నమస్తే, welcome to golden screens. ఇది సీమ మిరప అండి. సీమ మిరప, చీమ మిరప ఏదో నాకు క్లారిటీగా తెలియదు. అయితే మొత్తానికి చాలా కారంగా ఉంటాయి. ఇది రోజెస్, అది రెడ్ లిల్లీ. చామంతులు, గులాబీలు మొగ్గలు పెడుతున్నాయి. ఈ మధ్య కంటిన్యూస్గా వర్షాలు కదా, వర్షం నీరు ఫెర్టిలైజర్గా ఉపయోగపడిందో ఏమో మొగ్గలు అయితే బాగా వస్తున్నాయి. చామంతులు. ఇది బటన్ రోజ్. ఈ బటన్ రోజు చూసారు కదా. అయితే ఇంతవరకు పర్వాలేదు. తర్వాత ఇప్పుడు చూపించబోయేది చూడండి, Roof garden అనేది ఎలా ఉందో. అంటే మెయిన్ ఏంటంటే ఎంత సర్వీస్ చేయాలో దీన్ని బట్టి అర్థమవుతుంది. అలాగని కష్టంగా చేసేది కాదు, ఇష్టంగా చేసేదే. ఎండిన ఆకులు తీయడం, పెరిగిన గడ్డి. ఈ వర్షాలకైతే టబ్బుల నిండా గడ్డి బాగా పెరిగిపోయింది. ఆ గడ్డి అంతా తీసి ఓ మధ్యలో వేసి ఇదంతా ఇంకా క్లియర్ చేయాలి. చూసారుగా, అది చిక్కుడు. చిక్కుడుకైతే పేనుబంక పట్టేసింది. దానికి రెమెడీ ఏంటన్నది చూసి చెయ్యాలి. ఈ సీజన్లో పేనుబంక బాగా పడుతుంది. గోంగూర పువ్వులు, దొండపాదు అయితే ఎన్నెన్ని కాసేదో ఒక్క గొంగళి ప్రవేశించింది, అంతే ఆకులన్నీ కొరికేసింది. నేనైతే మొత్తం అంతా కట్ చేశాను. ఇది గోంగూర ఫ్లవర్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, బాగున్నాయి కదా. అయితే మొత్తానికైతే ప్రజెంట్ Roof garden స్థితి అయితే ఇలా ఉందండి. దీన్ని అంతా క్లియర్ చేసి అవన్నీ పక్కకి తీసి మనుషుల్ని పెట్టి చేయించడం అన్నది నా కాన్సెప్ట్ కాదు. మనకు ఒక ఎక్సర్సైజ్ లాగా ఉండాలి, మనం సొంతంగా చేసుకోవాలి అన్న కాన్సెప్ట్ తోటి ఇదంతా చేస్తున్నాను ఇష్టంతో. ఓకే.